బకాయిల విడుదలపై ఉద్యోగ సంఘాలు హర్షం. సో ఎట్టకేలకు ప్రభుత్వంకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ బకాయిలు 6,200 కోట్ల విడుదలకు సీఎం చంద్రబాబు ఆదేశాలు ఇవ్వడంపై ఏపీకి సంబంధించి ఉద్యోగులు. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఆదేశాలు ఇవ్వడంపై ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కేవీ శివారెడ్డి, విద్యాసాగర్ హర్షం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఏపీ ఐకాస అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. సో కర్నూలులో ఆయన విలేకరులతో మాట్లాడారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు సో ఈ డబ్బులు అయితే విడుదల చేస్తానని ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చారు కాబట్టి సో మేమైతే హర్షం వ్యక్తం చేస్తున్నాం. తొందరలోనే ఈ డబ్బులు అయితే రాబోతున్నాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.